పద్యాలకు వేదిక కల్పిస్తున్న ఏకైక యూట్యూబ్ ఛానల్ దేవిశ్రీ టీవీ.
అకటా దయలేని వారు మీ ఆడవారు.
తెలుగు భాషకు మాత్రమే స్వంతమైన పద్యాలను పరిరక్షించుకోవడమే లక్ష్యంగా
ఇచ్చోటనే ఎట్టి పేరెన్నికల్ కనుగొన్న
అంతరించిపోతున్న పద్య సాహిత్యాన్ని బతికించుకోవడమే బాధ్యతగా పద్యాలను మీకందిస్తోంది దేవిశ్రీ టీవీ. పద్య రచయితలు, పద్య గాయకులు మీ పద్యాలు మాకందించండి.
మేక తోకకు మేక తోక మేకకు తోక మేక తోక మేక మేక తోక.
పద్యప్రియులు మేమందిస్తున్న పద్యాలను ఆస్వాదించండి, ఆశీర్వదించండి. దేవిశ్రీ టీవీ మనందరి టీవీ. ఈ ఛానల్ని లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మా నుంచి మరిన్ని మంచి వీడియోలు రావడానికి తోడ్పడండి. ధన్యవాదాలు.